కోర్టు వివాదంలో ఉన్న తమ ఇళ్ల స్థలాల మధ్య నుంచి గుర్తు తెలియని వ్యక్తులు రోడ్డు నిర్మాణం చేస్తున్నట్లు వారు చేసే పనులకు ఫ్లాట్ యజమానులకు ఎలాంటి సంబంధం లేదని విజయదుర్గ నగర్ ఫ్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తూ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు మూడు దశాబ్దాలుగా రూపాయి రూపాయి కూడబెట్టి కొనుక్కున్న తమ నివాస స్థలాలు కోర్టు వివాదంలో చిక్కుకుపోయాయని తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని విజయదుర్గ నగర ఫ్లాట్ ఓనర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు తమ కష్టపడి ఇళ్ల స్థలాలు కొనుక్కున్న అనంతరం ప్రభుత్వం సదరు సర్వే నెంబర్ యాభై ఒకటి నెంబర్ భూములు అసెంట్ ల్యాండ్ అని కోర్టులో కేసు వేయగా ప్రస్తుతం వివాదంలో ఉందన్నారు కోర్టు స్టేటస్ కు ఉండగా ఆ సదరు స్థలం పక్కన ఉన్న అపార్ట్మెంట్లకు కొందరు బిల్డర్లు రాత్రికి రాత్రి రోడ్డు నిర్మాణించడం కోర్టు స్టేలో ఉండగా సదరు స్థలం పక్కన ఉన్న లో కొందరు బిల్డర్లు రాత్రికి రాత్రి రోడ్డు నిర్మాణించడం కోర్టిష్ట స్టేను ధికారం ఈ సందర్భంగా తెలిపారు ఇప్పటికే ముప్పై ఏళ్లు గడిచిన తమకు ప్లాట్ల యజమాన్య హక్కులు దక్కకపోవడంతో ఈ వృద్ధ వయసులో అపసూహాలు పడుతున్నామని వాపోయారు ఇళ్ల స్థలాలు కొన్న సమయంలో లేఅవుట్ ఓనర్ నుండి అంతరం రిజిస్ట్రేషన్ చేయించుకున్నామని మొత్తం నాలుగు వందల మంది బాధితులు రోడ్డులో పడే పరిస్థితి ఏర్పడిందన్నారు ఇప్పటికైనా ప్రభుత్వం తమ కష్టాన్ని గుర్తించి తమకు యాజమాన్యాల హక్కులు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు తమ ఇళ్ల స్థలాల మధ్య నుండి రోడ్డు వేడం కోర్టు నిబంధన వ్యతిరేకించినట్లు అవుతుందని ముందుగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు నమస్కారం అండి మేము ఇక్కడ బాచపల్లిలో మియాపూర్ బాచపల్లిలో ఇక్కడ ఒక ప్లాట్ ఉన్నది మాకి మేము మా మాయ్ గారు కొన్నారు ఈ ప్లాట్ ఐదు వందలు ఇచ్చి నెలకి అనమాట మేము చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎక్కడో మార్కాపురం నుంచి వచ్చాము మేము అక్కడ అప్పటి నుంచి ఐదు వందలు ఐదు వందలు కడుతూ మా మామయ్య గారు కట్ట కట్టారు నెలకు వాయిదాల పద్ధతిలో కట్టామన్నమాట కానీ ఇప్పుడు ఏమవుతుందంటే మేము ఈ స్థలం ఉంది కదా పిల్లలు ఈ టైంలో వయసుకొచ్చేసారు వాళ్ళకి యూజ్ అవుతుంది అని అనుకున్నాము కానీ ఇప్పుడు ఎవరో ఈ బిల్డర్లు అందరు కలిపి ఇక్కడ రోడ్లు వేస్తూ మాకే హక్కు లేకుండా చేసేస్తున్నారు మా స్థలాల మీద మేము ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాము అందరి దగ్గరికి వెళ్ళాము వాళ్ళు జస్ట్ ఊరికి అంటున్నారు ఓకే అవును అది స్టేట్ క్యూ స్టేటస్ క్యూలో ఉంది వాళ్ళు చేయడానికి లేదని చెప్తున్నారు కానీ వాళ్ళు మాకు తెలిసినంత వరకు మాకు ఏమి హెల్ప్ చేయిస్తున్నారు అన్నట్టు మాకేం అనిపించలేదు అదే కాకుండా మా మీదే రాత్రిపూట రావటము వాళ్ళు బుల్డోజర్లు తీసుకురావటము రోడ్లు వేసేయటము మనుషులు ఎవరైనా వస్తుంటే వాళ్ళని బెదిరించటము అలా జరుగుతుంది ఇది ఎలా అయినా సరే అంతేగా మన మీడియా సోదరులు మీరు కూడా అందరూ చాలా మాకు సహాయం చేయాలండి మేము చాలా కష్టపడి కొన్నాము దీంట్లో ఉన్నాము ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఇది కాపాడుకొని వస్తున్నాము ఈరోజు నిన్న కాదు ఎన్నో ఎలక్షన్స్ వచ్చినాయి ఎన్నో ఎలక్షన్స్ పోతున్నాయి కానీ ఇక్కడ మా అసోసియేషన్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ ప్లాట్లు మాకు ఆగాలి అని చెప్పి పాప అందరూ చాలా కష్టపడుతున్నారు దానికి మేము కూడా అయినంతవరకు మేము సహాయం చేస్తున్నాము కానీ ఈ రోజు పరిస్థితి ఎలా అయిపోయిందంటే మమ్మల్ని ఈ ముప్పై రోజు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళని బయట వేసేసి నిన్న మొన్న వచ్చిన బిల్డర్స్ వాళ్ళు ఆకుపై తీసేసుకుంటున్నారు నాలుగు వందల యాభై ఒక్క ఫ్లాట్లు అండి మావి మొత్తం వాళ్ళకి ఏమీ లీగల్ రైట్స్ లేవు అప్రోచ్ రోడ్ ఉంది అంటున్నారు కానీ చూపించట్లేదు ఒక కాగితం ఇవ్వట్లేదు మాకు మేము అడిగాము మొన్న లైక్ త్రీ డేస్ బ్యాక్ అన్ని అడిగాము పర్మిషన్ తెచ్చుకొని మీరు రోడే వేసుకోండి అని చెప్తే కూడా మీకు మేము తెచ్చుకోవటం ఏంటి మీకు చూపించడం ఏంటి అని వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి మేము ఎంఆర్ఓ దగ్గర కూడా వెళ్ళాము ఆ రోజు మధ్యాహ్నమే వెళ్ళాము మా దగ్గర సేల్ రీడ్స్ ఉన్నాయి ఈసీ ఉన్నాయి గవర్నమెంట్ ఇచ్చిన అన్ని లెటర్స్ అన్నీ ఉన్నాయి మా దగ్గర దయచేసి మీరు ఏదో ఒకటి చేసి మాకు సహాయం చేయాలండి మా ప్లాట్ ఓనర్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడ ఎమర్జెన్సీ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాం విజయదుర్గా నగర్ ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫు నుంచి దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ఫార్టీ నైన్ ఫార్టీ ఎయిట్ సర్వే నెంబర్లో ఉన్న కొంతమంది బిల్డర్సు కోర్టు పెరివ్యూలో ఉన్న ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూ సర్వే నెంబర్లో నుంచి రోడ్డును ఏర్పరచుకొని వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు ఈ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూ సర్వే నంబర్లో మేమందరం పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల వరకు ప్లాట్లు కొని ఉన్నాము ఇవి వ్యాలిడ్ సేల్ డీడ్ ప్రకారం మేము కొన్నాము తర్వాత గవర్నమెంట్ వచ్చి ఇవి అసైన్ ల్యాండ్ ఈ ప్లాట్లు మీరు రాంగ్గా కొన్నారు యాజ్ పర్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ యాక్ట్ ప్రకారం మీరు కొనటం తప్పు ఇది కాబట్టి మేము దీన్ని రెజ్యూమ్ చేసుకున్నామని చెప్పి ఒక రిజంప్షన్ ఆర్డర్ పాస్ చేసింది మాకు నోటీస్ ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా చట్ట ప్రకారం చట్ట ప్రకారం నోటీస్ తీసుకునే హక్కు మాకుంది రూల్స్ ప్రకారం కానీ నోటీస్ ఇవ్వకుండానే వాళ్ళు దీన్ని రెజంప్షన్ చేసుకున్నారు ఆ తర్వాత మేము కోర్టుని అప్రోచ్ చేయాము కోర్టు మాకు కో ఆర్డర్ ఇష్యూ చేసింది కాబట్టి ఇప్పుడు ఈ స్టేటస్కోలో ఉన్న ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూ సర్వే నుంచి వేరే ఈ ఈ సర్వే నెంబర్లో ఎలాంటి రైట్స్ లేని థర్డ్ పర్సన్స్ ఇక్కడ రోడ్ ఫామ్ చేసుకొని వెళ్తుంటే వాళ్ళందరినీ అపోజ్ చేయాలని చెప్పి మేము ఇక్కడ మీటింగ్ ఏర్పరచుకున్నాము సో ఎట్ ద సేమ్ టైం మేము గవర్నమెంట్కి చేసే విన్నపం ఏంటంటే గవర్నమెంట్ నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ పహానీలో మాకు ఎవరైతే వెండర్ అమ్మిండు శ్రీ లక్ష్మి హౌసింగ్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళ నేము మ్యూటేషన్ చేయబడింది కాలం నెంబర్ సిక్స్టీన్లో ఇవి ఇండ్ల ప్లాట్గా చూపించడం జరిగింది కాబట్టి వాటిని చూసి మేము ఈ ప్లాట్లు కొనుక్కున్నాము సో ఆ రికార్డు ప్రకారం ఇది ప్రైవేటు భూమి అని మేము నమ్మి ఈ ఈ ప్లాట్లన్నీ కొనడం జరిగింది మేము ఈ ప్లాట్లు కొన్నప్పుడు మా జీతం వెయ్యి రూపాయలు దాంట్లో నాలుగు వందల రూపాయలు ప్లాట్కి ఈఎంఐ కట్టుకొని అలా జీవనం సాగిస్తూ అందరూ బిలో మిడిల్ క్లాస్ పీపుల్ మేము ఇది కొనుక్కోవడం జరిగింది ఇప్పుడు గవర్నమెంట్ వచ్చేసి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి వాదిస్తుంది కోర్టులో కాబట్టి మా యొక్క స్థితిగతుల్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంటు ఇది సరైన న్యాయం మాకు చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నాము ఈ నిన్న జరిగిన ఈ రోడ్ ఎంక్రోచ్మెంట్లో ఎంఆర్ఓ గారికి నా రాత్రి రాత్రి పదకొండు పన్నెండు గంటలటప్పుడు తెలియని వ్యక్తులు వచ్చి రోడ్డుని ఇలా ఎక్స్కవేషన్ చేస్తున్నారు చేస్తుంటే మేము ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాము కానీ అది కూడా ఎంఆర్ఓ గారు అలాంటి ఇల్లీగల్ ఎక్స్కవేషన్స్ జరగకుండా చర్య తీసుకోవాలని చెప్పి మేము ఎంఆర్ఓ గారిని కూడా కోరుతున్నాము సాధ్యమైనంత వరకు మాకు ఈ భూమికి సంబంధించిన హక్కులన్నీ మాకు కల్పించి మేము ఈ వృద్ధ వయసులో అందరం అబౌ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళం అందరం సీనియర్ ఏ ఉన్నాము సో మేము ఇల్లు కట్టుకొని దీంట్లో నివసించాలనే మా కోరికని ఈ చివరి దశలో జీవిత చివరి దశలో అయినా నెరవేర్చుకుంటాము ప్రభుత్వం మాకు సహకరించినట్లయితే సో మేము ప్రభుత్వాన్ని కోరేది మాకు సహకరించమని వేడుకుంటున్నాం మంది ప్లాట్ ఓనర్స్ ఉన్నారు సో ఈ నాలుగు వందల మంది జీవితాలు కూడా బాగుపడతాయని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాము ప్రభుత్వం కూడా మాకు చాలా సహాయం చేస్తుందని మేము అనుకుంటున్నాము